హాయ్ రాజుగారు, ఎలా ఉన్నారు? ఏంటి అసలు లైవ్కి రావట్లేదు మీరు? హాయ్ హైపర్, హాయ్ మా. వాలేకుమ్ అసలాం. ఎలా ఉన్నావు హైపర్? ఎలా ఉన్నారండి రాజుగారు? ఏమైపోయారు ఇన్ని రోజులు? Like done, thank you so much అమ్మా. ప్లీజ్ లైక్ చేయండి. ఇద్దరు వచ్చారు, ఒక లైక్ మాత్రమే వచ్చింది. నేను సూపర్. అవునా అండి? మా ఇంట్లో అందరికీ జ్వరాలేనండి, సూపర్గా లేము మేము. అబ్బా, ఒకరికి తగ్గింది, ఇంకొకరికి ఉంది. ఈ జ్వరాలు ఏంటో, ఈ కథ ఏంటో, ఒకరికి పోయాక ఒకరికి. నాకు పోయింది, మా పిల్లలకు వచ్చింది. సూపర్ దీది. చాయ్ తాగారండి రాజుగారు అండ్ హైపర్? ఏ సీత హోగయా? అయ్యో అంటుంది. అవును, నో చాయ్. అవునా? హా దీది అంటుంది హైపర్. ఫోర్ నెంబర్స్ ఉన్నారు కదా, ప్లీజ్. రావటానికి కాలం లేదు, వెళ్ళటానికి దారి లేదు, కంటికి కనిపించదు, అన్నీ అందరూ అనుభవిస్తూ ఉంటారు. కానీ ఏంటిది అది చెప్పండి. హాయ్ హాయ్ అబ్దుల్ కమల్, ఎలా ఉన్నారు నాన్న? ఇద్దరు బాగున్నారా? తిన్నారా? మీ నాన్న లైవ్ పెట్టట్లేదా ఏంటి? నాకు నోటిఫికేషన్ కూడా రావట్లేదు. కానీ ఇంట్లో పరిస్థితి బాగాలేదులే, లైవ్లోకి వెళ్ళే అంత పరిస్థితి కూడా బాగాలేదు. ఏదో అలా అలా వెళ్తున్నా. టూ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్. ఏంటో వ్యూసే వచ్చి చావట్లేదు. నా లైవ్కి ఏమైనా చేశారో ఏంటో ఎవరన్నా ఏమన్నా. అయ్యో ఏమైంది అంటున్నారు. ఇద్దరికీ జ్వరాలేనండి. నాకు పోయింది జ్వరం, ఒక్కరోజే వచ్చింది. బట్ నాకు తర్వాత మా పిల్లలిద్దరికీ జ్వరాలే. ఈరోజే వేరే పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని వచ్చాను. బ్లడ్ టెస్ట్ చేశారు, మెడిసిన్ ఇచ్చారనమాట. Like, share, comment, support, subscribe కరో ప్లీజ్ అంటున్నారు హైపర్. అస్తగఫిరుల్లా. లైక్ ఇచ్చినా అంటున్నారు. ఓ thank you అండి. సిక్స్ నెంబర్స్ వాచింగ్ అండి. Please don't hide, keep my size.
Like done. Hi కాకా, వచ్చావా ఇంటికి కాకా? ఎలా ఉన్నావు? ఏమి అండి అక్క, ఏమైంది కాకా? ఏమి లేదు కాకా, పిల్లలిద్దరికీ జ్వరాలే కదా. ఒకడి ఇప్పుడు తగ్గింది, ఒకడికేమో కొంచెం పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళి ఈరోజు బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకొని మెడిసిన్ రాపించుకొని వచ్చాం అనమాట. హాయ్ హాయ్ సునీత సిస్టర్, చాయ్ తాగారా? టీ చాయ్ తాగావా కాకా? పవన్ హాయ్ పవన్, మేరా భాయ్ చోటా భాయ్ ఆ గయా. పవన్ హాయ్, ఎలా ఉన్నావు పవన్? కైసి హో పవన్? గుడ్ ఈవినింగ్ అంటున్నారు Sunitha sister. Very good evening. Hi Sunitha గారు అంటున్నారు రాజు గారు. కాకా రెండో స్థానంలో ఉన్నాడు ఏంటో. Fifth like, thank you so much Sunitha sister. Hi Raju గారు అంటున్నారు సునీత సిస్టర్. హైపర్ రాజీ మిల్తా రాగి మిల్త్ తాగండి దేవి. ఆహా ఓకే ఓకే. గుడ్ ఈవినింగ్ రాజు గారు అంటున్నారు. బాగున్నారా అంటున్నారు సునీత గారు. నేను బాగున్నాను, టీ తాగాను అంటుంది అరు సునీత సిస్టర్. తాగినా కాక అంటున్నారు అంటున్నాడు కాక. Hi all friends good evening అంటున్నాడు హై హైపర్. నా కోసం నా పవన్ ద్రాక్షాలు apples super Pavan, thank you so much. Night పోతా ఇంటికి. అవునా, ఓకే కాక జాగ్రత్త. దీది happy Dasara happy. Okay same to you Pavan. Didi I I am ఆప్ కైసి హో? ठीक है, अच्छी है. చాయ్ పిల్లే పవన్. హాయ్, ఎయిట్ నెంబర్స్ ఉన్నారు కదా, ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, please don't be hide, keep my size. Like ఇచ్చి వెళ్ళటానికి కూడా ప్లీజ్ రండి అబ్బా. నా వాచ్ అవర్ మళ్ళీ వన్ హండ్రెడ్ తగ్గింది, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఏంటో వెనక్కే పోతున్నా, అన్నీ నెత్తి మీద వేసుకొని వెనక్కి వెనక్కి వెళ్తున్నాను. గట్టిగా అనుకుంటే అవుతుంది కానీ అనుకోలేకపోతున్నాను, ఏంటో అర్థం కావట్లేదు. దీది my boost complete. Okay okay Pavan, okay. Afternoon క్యా ఖాయ్ Pavan? Thank you so much Pavan. I hyper. నేను చెప్పినా కదా కాక, నిజంగా అందరి దృష్టిలో ఇది అవ్వకూడదు, అవసరానికే కాక. బాగా అర్థమైపోయింది. ఎంత సపోర్ట్ చేసినా కూడా నాకు సపోర్ట్ చేయడానికి రావట్లేదు. ఆ పని చేయి నైట్ టైమ్స్. వద్దు కాక, వద్దు వద్దు, అవన్నీ వేస్ట్ అయిపోతాయంట. లైవ్లో అలా విడిచిపెట్టకూడదు, మళ్ళీ నోటికొచ్చింది ఎందుకు పోగొట్టుకోవటం. కొంచెం ఫోర్ హండ్రెడే కదా మినీకి. దీది డ్యూటీ సే అభి ఆయా. ఆహా okay okay Pavan, thank you so much Pavan and support comments for coming my life.
అలా పెట్టకూడదంట కాక. నేను వేరే వాళ్ళ టెక్ మాస్టర్కి ఫోన్ చేశాను. చేస్తే వద్దమ్మా ఇప్పుడే కదా, మళ్ళీ ఇప్పుడు చాలా వరకు సైలెంట్ లైవ్లు అన్నీ కూడా డిస్కనెక్టింగ్లో పెడుతున్నాడంట. అందుకని చెప్పేసి వద్దులే పెట్టొద్దు చూద్దాము అని అన్నారు. ఏం పర్వాలేదు, నీకు వీలైనప్పుడే పెట్టు, దాని దాని నుంచి వచ్చేది వరిగేది ఏమీ లేదు అని చెప్పారు. దీది my lunch dal rice, okay super. Hi అండి, త్రీ నెంబర్స్ ఉన్నారు. Please don't be hide, keep message. లైవ్లో ఉన్న సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా. రావడానికి కాలం లేదు, వెళ్ళటానికి దారి లేదు, కంటికి కనిపించదు, కానీ అందరూ అనుభవిస్తారు. ఏంటది చెప్పండి, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. రేపటి నుంచి నేను చేస్తా ఫుల్ సపోర్ట్. ఏం పర్లేదు కాక, నువ్వు చేస్తావులే, వీలైనంతసేపు అందరికీ సపోర్ట్ చేస్తావు, నేను చూస్తూనే ఉంటాను కదా, అలానే ఉండాలి. మనకు చేతనైనంత వరకు రెండు కామెంట్లు పెట్టొచ్చినా సంతోషం. బడా దీది టెన్షన్ మత్ మత్ బోలో మత్ లో ఆప్కా ఛోటా భాయ్ ఆప్కో support. Super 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 Pavan, thank you thank you so much Pavan. Pavan కూడా పెట్టినప్పుడల్లా వస్తున్నాడు, సపోర్ట్ చేస్తున్నాడు కాక. టెన్ మినిట్స్ అయినా ఉంటున్నాడు, నైన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉన్నా చాలు నాకు. Five minutes with five minutes నా లైవ్లో ఉండిపోయినా చాలు నాకు, అదే సంతోషం. హాయ్ వాళ్ళు అంటున్నారు. హైపర్ హైపర్ ఒకటి, మళ్ళీ ఆయాన్ ఆయాన్ ఉన్నాడు, ఆయాన్ ఆయాను, మళ్ళీ ఇంకా హుసేన్ వెళ్ళి వాళ్ళిద్దరు ఒకటే అనుకుంటా. వీళ్ళు కాదు కంపల్సరీగా సపోర్ట్ చేస్తారు, వచ్చిన పెట్టిన ఐదు నిమిషాలకైనా వస్తారు కాక. ఈ హైపర్ కూడా మన్ని మధ్య నుంచి వస్తున్నారు పాపం, వచ్చినప్పుడల్లా వస్తూనే ఉన్నారు. వీళ్ళందరికీ thank you చెప్పాలి, ఇది వీళ్ళందరూ ఇంకా నా బెస్ట్ అయిపోయారు వీళ్ళు. Thank you Pawan తమ్ముడు అంటున్నాడు కాక. హాయ్ అండి, సిక్స్ నెంబర్స్ ఉన్నారు. Please don't be hide, keep message. లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. అలాగే చూస్తా వెళ్ళకండి ప్లీజ్. వన్ అవర్ మాట్లాడేసి మ్యూట్లో పెట్టేస్తా కాక, వర్క్ చేసుకుంటా. వర్క్ కూడా ఈరోజు చేయలేదు. ఆ ఆటోలో బాబు అను అక్క వాళ్ళ అమ్మాయి కూతురికి కూడా ఫీవరే. మేమిద్దరం వెళ్ళి మా బాబుకి చూపించాను, తను వాళ్ళ పాపకి చూపించింది. ఆటోలో వెళ్ళాము, తల అదిరిపోయింది బాగా. మాకు ఇటు సైడ్ అంతా గుంటలు గుంటలు. ఆ అదరటం వల్ల బాగా హెడేక్గా వచ్చి ఈరోజు టైలరింగ్ కూడా చేయలేదు కాక. నిన్నైతే చేశానులే కానీ ఈరోజు దాన్ని జోలికి కూడా పోలేదు. మామని లైవ్. కానీ నాకు లైవ్లో పరిచయం నా ఉపేంద్ర తమ్ముడు. బట్ అస్సలు ఎంత బాగా మాట్లాడతాడంటే అంత బాగా మాట్లాడతాడు, ఫోన్ చేస్తూ ఉంటాడు, చక్కగా మాట్లాడతాడనమాట. కానీ ఇప్పుడు తను చాలా బిజీ అనమాట, అందుకే లైవ్కి రావట్లేదు. దీది కాక मतलब क्या मतलब मेरा मेरा छोटा बेटा बड़ा बेटे को बुखार फीवर आज हॉस्पिटल गए थे वो, लेकिन गुंटे तो रोड सीधा नहीं है, रोड करेक्ट नहीं है। वो रोड पे आने से मेरा हेड हेड सिर में दर्द आया, हेड का पेन आ गया, जर्नी करे सो ना उस वास्ते। समझ में आ गया। జాను ఏంటో, జాను కూడా నా లైవ్ రావట్లేదు. జాను కూడా లైవ్ పెడుతుందో లేదో నోటిఫికేషన్ రావట్లేదు. ఫోర్ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి. ఏంటే మహి నన్ను మర్చిపోయావా అంటే ఎలా ఉన్నావు? కానీ సూపర్ అబ్బా, నీ శారీ బాగుందే, నీ శారీ బాగుంది, నీ డ్యాన్స్ కోసుకేరే. Twelve like done, thank you so much. Hi hi and Sunitha గారు కూడా లైవ్ పెట్టేశారు. అక్క హాయ్ అక్క, ఎలా ఉన్నావు అక్క? అక్క బాబుకి కొంచెం దగ్గు ఎక్కువై వాడి దగ్గరే ఉండిపోయాను అక్క, మళ్ళీ రాలేకపోయాను నీ లైవ్కి, సారీ అక్క. వాడికి మందులు వేసుకుంటా అలానే ఉండిపోయాను. ఈరోజు మిషన్ కూడా పెట్టలేదు, సారీ సారీ అక్క. రేపు పెడదాంలే అక్క, రేపు నాకు టుగెదర్ లింక్ పంపించు సరేనా? Thank you thank you so much. ఊక అంటుంది మనీషా. నిజమే. ఆర్జీవి హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. Thank you so much మా. ఎలా ఉన్నావు? టీ తాగావా ఆర్జీవి? నీ పేరు ఒక్కసారి చెప్పు నాన్న, నేను మర్చిపోతానా చెప్పు అంటుంది మణి. నువ్వు మర్చిపోలేవే. లైక్ డన్ సిస్టర్ అంటుంది. సిస్టర్కి వద్దు అక్క, చెల్లి అని పెట్టు. నువ్వు ఫస్ట్లో చెల్లి అని పిలిచేదాన్ని చక్కగా, మర్చిపోయావా అక్క? చెల్లి అని పిలిస్తే హార్ట్ టచింగ్ ఉండిద్ది అక్క. లైక్ డన్ అంటుంది Rajeevi. Thank you so much రా. లైక్ కామెంట్ అంటుంది. హాయ్ ఆల్ గుడ్ ఈవినింగ్ అంటున్నారు Raj R G V. Thank you so much Pavan. Happy happy అక్క, హ్యాపీ దేవి నవరాత్రులు శుభాకాంక్షలు అక్క. మనీ నీకు కూడానే దసరా శుభాకాంక్షలు. ఈ దేవి నవ నవరాత్రులు బాగా ఎంజాయ్ చేయండి తొమ్మిది రోజులు కూడా. ఓకే అంటుంది అక్క. లైక్ లైక్ కామెంట్ కామెంట్ అంటున్నారు. Thank you thank you so much. Comment అంటుంది మనీ. ఈరోజు నీకు ఫోన్ చేద్దామని ఫోన్ ఫోన్ తీసానే, నువ్వు లైవ్లో ఉన్నావే, అందుకే చేయలేదు. నవ్వుతుంది మనీ. సపోర్ట్ అంటుంది అక్క. హా అక్క అంటుంది రా ఆర్జీవి. సపోర్ట్ అంటుంది అక్క. లైక్ లైక్ అంటున్నాడు పవన్ తమ్ముడు. మనీషా లైక్ అంటుంది, సపోర్ట్ అంటుంది అక్క. మనీషా లైక్ అంటుంది. Thank you thank you so much Didi. Tension మా తాప్లో బెస్కో తిక్కో జ మైనే కృష్ణకు పూజ. అబ్బా super Pavan, thank you thank you so much Pavan. Krishna my best favourite favourite, I like this Krishna. Thank you darling అంటుంది. ఓకే డార్లింగ్, లేదు చెల్లి అంటుంది మా అక్క. Thank you thank you so much. Hi Bhanu Didi, ఇప్పుడే నీది వీడియో తీసి ఆ వీడియో కిందనే ప్లస్ మార్కింగ్ నొక్కి లైవ్ పెట్టా దీది. బాగుంది దీది, లైక్ కొట్టా, కామెంట్ కూడా పెట్టాను చూడు. అవునా అంటుంది మణి. Thank you చెల్లి అంటుంది అక్క. లైక్ అంటుంది. ఫిఫ్టీన్ లైక్ డన్ అంటుంది మా దీది. కామెంట్ అంటుంది దీది. బాగా తిప్పావు దీది లైవ్. ఎందో భాను దీది, ఒక ఒక దగ్గర బాగా తిప్పావు, బాగా నచ్చింది నాకు. నాకు ఫోన్ చేయలేదుగా అక్క. అందు ఆ నెంబర్కి పని చేస్తుంది అక్క. చార్జర్ తెప్పించాను, చేస్తా అక్క, కంపల్సరీగా చేస్తా. కొంచెం సేపు ఆగి చేస్తా, ఆ నెంబర్తోనే చేస్తా. లేదక్క, ఇద్దరు పిల్లలకి జ్వరాలు కదా, కొంచెం మళ్ళీ ఫోన్ పట్టుకుంటే మళ్ళీ ఈయన గారితో తంట అని చెప్పి సరిగ్గా ఫోన్ కూడా పట్టుకోవట్లేదు అక్క. లేదంటే నీకు వీడియోలు చేసి పంపిస్తా అన్నాను కదా, అందుకే చేయలేదు, లేకుంటే చేసేదాన్ని. Like like Pavan, comment comment, thank you so much Pavan. R G V hi Manisha గారు, గుడ్ ఈవినింగ్ అంటుంది ఆర్జీవి. లైక్ అంటుంది అక్క, కామెంట్ అంటున్నాడు Pavan. Thank you so much Pavan. R G V గారు అంటుంది లక్ష్మీ అక్క. ఎవరికైనా ఛానల్స్ ఉంటే ఒకరికొకరు ఇచ్చేసుకోండి, సరేనా? హైపర్ హాయ్ హైపర్ ఉన్నావా? Thank you so much hyper. Pavan comment comment, thank you thank you so much hyper and Pavan and Lakshmi అక్క అండ్ మనీ. మనీ ఉన్నావే వెళ్ళిపోయావే? ఆయా నాయన్ ఇదిగో వచ్చేసాడు మా ఆయన్. ఆయన్ తమ్ముడు దిగేశాడు. నిందాకలే అనుకున్నాను ఆయన్. భాను దీది హాయ్ అంటుంది. కామెంట్ కామెంట్ అంటున్నాడు పవన్. హాయ్ ఆల్ అంటున్నా ఆయన్. Thank you thank you so much. Like like అంటుంది భాను దీది. తిన్నారా దీది? లేదు లేదు మా, ఇంకా తినాలి, వండాలి కూడా, బియ్యం కడగాలి, కడగలేదు. ఓన్లీ గిన్నెలతో మేము కూడా తుస్సుమన్నది, అయ్యే కడుక్కోలే చచ్చిపోతున్నా నేను. ఇప్పుడు చిన్నగా గిన్నెలు కడిగి కూర్చున్నా. వండొచ్చులే తినొచ్చులే తొమ్మిదింటిలోపు అని చెప్పేసి. ఏం చేద్దాం, ఈరోజు మిషన్ కూడా పెట్టలేదు. ఏం కుట్టడం, రేపు కుట్టాలి గట్టిగా, రేపు ఉంటుంది వర్క్. ఈరోజు కుట్టినట్లయితే రేపు అంత వర్క్ కూడా ఉండేది కాదు. ఈరోజు నేను స్టిచ్చింగ్ చేయలేదు. Thank you so much ఆయన్. ఏంటి హుసేన్ తమ్ముడు లైవ్ పెడుతున్నారా నైటు?
త్రీ నెంబర్స్ ఉన్నారు కదా, ప్లీజ్ లైవ్లోకి వచ్చి support my channel. Please share and subscribe to my channel. Like, share, subscribe to my channel my channel my channel కొంచెం చూసుకోండి అబ్బా, ప్లీజ్ అబ్బా. Thank you so much hyper and Ayan and Pavan తమ్ముడు. అక్క వెళ్ళిపోయావా? దీది ఉన్నావా? ఉంటే కామెంట్ చేయి, కాసేపు సపోర్ట్ చేయవా? సపోర్టింగ్ కామెంట్స్ పెట్టు దీది. నీకు చేస్తాలే, నాకు చేసిన వాళ్ళని ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటా. Like, share, comment, support, subscribe కరో అంటున్నారు హైపర్. ఉంది మహి. మహి మణి, నువ్వు బతుకమ్మలు ఆడటానికి వెళ్ళలేదా ఏంటే? భాను దీది ఉంది అంటుంది. Thank you comment అంటుంది Mani. Like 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 thank you so much. Like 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 thank you so much Ayan. Five numbers ఉన్నారు. Hi Mahi, hi hi Mahi అంటున్నారు చూడు మణి. అమ్మని రాలేదు, రావట్లేదు, నా లైవ్కి రావట్లేదు. పొద్దున రాలేదు, ఇప్పుడు రా రాలేదు, మేబీ రారనుకుంటా. హాయ్ ఆర్జీవి అంటుంది Mani. Ayan Ayan thank you so much Ayan. Hi అంటుంది భాను దీది. సపోర్టింగ్ కామెంట్స్ భాను దీది. హాయ్ అండి, ఫోర్ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్. ఒక్క నిమిషం షేర్ చేస్తా, ప్లీజ్ అలానే ఉండండి. నా వాట్సాప్లో అన్న ఓకేనే, వెళ్ళు వెళ్ళు. అసలైనా పండగ ఉంటుంది కదా, దసరా కదా. ఓకే ఓకే వెళ్ళు.
క్యా భిగా क्या कपड़े? हाँ, कहीं भीग गया, माइंड गया क्या? Thank you ion. Hi అండి, ఫోర్ నెంబర్స్ ఉన్నారు. వెళ్ళిన అవునా? Okay okay, thank you thank you so much Bhanu Didi and Ayan Mani, thank you so much. Four numbers ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి. ఫుల్గా ఆడిన అవునా, బాగుంటుంది. అయ్యో విజ్జు, దానికి విజ్జు కామెంట్స్ కనిపించట్లా. విజ్జు వచ్చింది, thank you so much Vijju, thank you Vijju. పాపం వచ్చింది పెడుతుంది, కామెంట్లు కనిపించట్లేదు, చాట్ లిమిట్ అయిపోయింది అనుకుంటా విజ్జుది. అయ్యో విజ్జు విజ్జు. ఫోర్ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి. Thank you దీది. అందరూ వెళ్ళిపోయారు దీది, జీరో చూపిస్తుంది. బాయ్, ఇక్కడ ఫుల్గా వర్షం పడుతుంది, సిగ్నల్ లేదు. ఓకేనే, okay okay, thank you so much. నేను కూడా పెట్టి తీసేస్తా. పొద్దున కూడా అర్ధగంటే పెట్టాను కదా. అయిందక్క, అన్నం వండాలి.
కూరగాయలు.
మధ్యాహ్నం ఇది అదే.
అందరివి అయినాయి కదా, అవునోళ్ళని చీప్గా చూస్తారు. ఓకే ఓకే దీది, బాయ్ దీది. నేను కూడా ఎండ్ చేస్తున్నా ఇంకా. బాయ్ దీది.